విజయవాడ కనకదుర్గమ్మ గుడిలో హుండీల లెక్కింపు బుధవారం ఉదయం ప్రారంభమైంది. ఈ కార్యక్రమం కట్టుదిట్టమైన భద్రత మధ్య కొనసాగుతుంది. లెక్కింపును ఈవో సీనా నాయక్ పర్యవేక్షిస్తున్నారు. మలక్పేట కాల్పులపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా స్పందించారు. తెలంగాణలో శాంతి భద్రతలు ప్రమాదంలో ఉన్నాయని, 24 గంటల్లో ఇద్దరు నాయకులు కాల్చి చంపిన ఘటనపై సీఎం స్పందన కోరారు కేటీఆర్. అమరావతిలో క్వాంటమ్ వ్యాలీ భారీగా రూపుదిద్దుకుంటుంది. మైక్రోసాఫ్ట్ క్వాంటమ్ రీసెర్చ్ సెంటర్ స్థాపనతో పాటు ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎన్టీ భాగస్వామ్యంతో 2026 నాటికి టెక్ పార్క్ ప్రారంభం కానుంది. ఈ ప్రాజెక్టు ద్వారా వేలాది IT ఉద్యోగాలు లభించనున్నాయి. ఇండస్ట్రీ వర్గాలు దీన్ని గేమ్ చేంజర్ గా అభివర్ణిస్తున్నాయి. తిరుమలలో టీటీడీ బోర్డు ట్రస్ట్ కు 10,01,116 విరాళం అందింది. దాతలు ముప్పరాజు జగదీష్, కాడూరు విజయలక్ష్మి చెక్కును చైర్మన్ బిఆర్ నాయుడుకు అందజేశారు. ఈ సందర్భంగా బోర్డు సభ్యులు నన్నపనేని సదాశివరావు కూడా పాల్గొన్నారు. వీధి కుక్కలకు ఆహారం పెట్టాలనుకునే వారు ఇంట్లో పెట్టలేరా అని సుప్రీంకోర్టు ప్రశ్నించింది. వీధుల్లో కుక్కలకు ఆహారం పెడతామంటూ కల్లోలం సృష్టించొద్దని సూచించింది. శునకాలపై ప్రేమ ఉంటే ఇంటికెళ్ళి తీసుకెళ్లి చూసుకోవచ్చని తెలిపింది. ఈ అంశంపై అలహాబాద్ హైకోర్టులో పిటిషన్ దాఖలైంది. బీఆర్ఎస్ చీఫ్ కేసీఆర్ ను హరీష్ రావు కలిశారు. బనకచర్ల ప్రాజెక్టుపై ప్రత్యక్ష పోరాటం చేయాలన్న అంశంపై చర్చించినట్లు సమాచారం. ఇదే సమయంలో సీఎం రేవంత్ కేంద్రాన్ని అజెండా నుంచి బనకచర్లను తొలగించమని కోరారు. వైఎస్ జగన్ విలేకరుల సమావేశంలో ప్రజా సమస్యలపై మాట్లాడతారని అనుకున్నా, కానీ అబద్దాలు ఎక్కువగా కనిపించాయన్నది టీడీపీ విమర్శ. రాష్ట్రాన్ని ఆటవిక రాజ్యం చేసిన వాడి జగన్ అంటూ టీడీపీ మండిపడింది. ధనంజయ రెడ్డి వ్యవహారంపై జగన్ మాటలు దుశ్చర్యగా అభివర్ణించింది. సీబీఐకి లేఖ రాయలేదంటూ జగన్ సూటిగా ప్రశ్నించింది. భారత ఆర్మీకి బలం చేకూరనుంది. అమెరికా నుంచి 3 అపాచీ హెలికాప్టర్లు జూలై 21న భారత్ కు రానున్నాయి. Indian air force station land అయ్యే ఈ హెలికాప్టర్లు దాడులు, గూఢచర్యానికి ఉపయోగపడినట్లు అధికారులు వెల్లడించారు. జొమాటో సీఈఓ దీపిందర్ గోయల్ ఇప్పుడు విమానయాన రంగంలోకి అడుగుపెట్టారు. ఎస్ఏజే ఏరోస్పేస్ పేరుతో వెంచర్ ప్రారంభించి బాంబార్డియర్ గ్లోబల్ సిరీస్ కు చెందిన లగ్జరీ ప్రైవేట్ జెట్ ను కొనుగోలు చేసినట్లు సమాచారం. రుతుపవనాల లోటు ఉన్నప్పటికీ వచ్చే 3 రోజుల్లో కోస్తా ఆంధ్ర, రాయలసీమ వర్షాలు పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. గుంటూరు, తూర్పుగోదావరి జిల్లా, నెల్లూరు, తిరుపతి, కర్నూలు, విజయవాడ సహా పలువురు జిల్లాల్లో రాత్రిలే తెల్లవారుజామున వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ప్రధాని మోదీ ఆగస్టు చైనా పర్యటనకు వెళ్లే అవకాశం ఉంది. షాంఘై కోఆపరేషన్ సదస్సులో పాల్గొని అధ్యక్షుడు జిన్పింగ్ తో ద్వైపాక్షిక చర్చలు జరిపే సూచనలు కనిపిస్తున్నాయి. గల్వాన్ ఘర్షణ తర్వాత ఇది తొలి చైనా పర్యటన కానుంది. తిరుమల నడక మార్గంలో భక్తుడు లోయలోకి దూకాడు. అవ్వాచారి కోన వద్ద జరిగిన ఈ ఘటనలో భక్తుడిని అధికారులు రక్షించారు. స్వల్ప గాయాలతో అశ్విని ఆసుపత్రికి తరలించగా అతడు కడప జిల్లా దోర్నపాడు గ్రామానికి చెందిన మాధవరాయుడుగా గుర్తించారు. ఢిల్లీలో AP CM Chandrababu, Telangana CM Revanth Reddy కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ తో భేటీ అయ్యారు. ఈ సమావేశానికి ఇరు రాష్ట్రాల జలవనరుల మంత్రులు, అధికారులు కూడా హాజరయ్యారు. ప్రకాశం జిల్లా దర్శిలో 706 రేషన్ బియ్యం బస్తాలను ఎన్ఫోర్స్మెంట్ అధికారులు పట్టించారు. కురిచేడు రోడ్లోని ఓ మిల్లులో అక్రమంగా నిల్వ చేసిన బియ్యాన్ని స్వాధీనం చేసుకుని దొనకొండకు తరలించిన వ్యక్తిపై కేసు నమోదు చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ తో భేటీ అయ్యారు. రాష్ట్ర ప్రాజెక్టులకు కావాల్సిన నిధులపై చర్చించారు. ఈ సమావేశంలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి పయ్యావుల కేశవ్ కూడా పాల్గొన్నారు.
తెలంగాణకు గోదావరి బోర్డు, ఆంధ్రకు కృష్ణా బోర్డు ఏర్పాట్లు జూలై 21 లోపు పూర్తి చేయనున్నట్లు కేంద్రం ప్రకటించింది. నీటి వివాదాల పరిష్కారానికి ఈ రెండు బోర్డులు హైదరాబాద్, అమరావతిలో కేంద్ర ఆధ్వర్యంలో పనిచేయనున్నట్లు సమాచారం. కృష్ణానది నీటి వాడకంపై అనుమానాల కారణంగా టెలిమెట్రీల ఏర్పాటు కోసం ఏపీ అంగీకరించినట్లు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీలో ఈ నిర్ణయం తీసుకున్నామని, అన్ని పాయింట్లపై టెలిమెట్రీలు అమలు చేయనున్నట్లు మంత్రి ఉత్తమ్ కుమార్ తెలిపారు. తిరుమల మొదటి ఘాట్ రోడ్లో రోడ్డు ప్రమాదం జరిగింది. చెట్టును ఢీకొన్న కారులో చిత్తూరుకు చెందిన 6 మంది భక్తులు స్వల్పంగా గాయపడ్డారు. స్వామివారి దర్శనం అనంతరం తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదం చోటు చేసుకుందని అధికారులు కారును తొలగించినట్లు సమాచారం. కాళేశ్వరం అవినీతి ఇంజనీర్లపై ఈడీ దృష్టి సారించింది. ప్రభుత్వ నిధులను సొంత కంపెనీల పెట్టుబడులుగా మళ్లించినట్టు ఆరోపణలు ఎదుర్కొంటోంది. ఈఎన్సీ మురళీధర్ కుమారుడు, ఈఈ నూనె శ్రీధర్ కుమారుడు ఖర్చులపై విచారణ ప్రారంభించనున్న ఈడీ అవినీతి కేసుల వివరాల కోసం ఏసీబీని కోరనున్నట్లు సమాచారం. హైదరాబాద్ లోని పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ చీఫ్ కనకరత్నం 50,000 లంచం తీసుకుంటూ ఏసీబీకి రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఎర్రమంజిల్లోని కార్యాలయంలో ఏసీబీ సోదాలు నిర్వహిస్తోంది. ఇటీవల ఆయన పదవీకాలం ఏడాది పాటు పొడిగించారు. తెలంగాణలో జెడ్పీటీసీ, ఎంపీటీసీ స్థానాలు ఖరారు అయ్యాయి. రాష్ట్ర ప్రభుత్వం 566 జెడ్పీటీసీ, 5773 ఎంపీటీసీ స్థానాలకు సంబంధించిన ఉత్తర్వులు జారీ చేసింది. త్వరలోనే ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఢిల్లీలో సీఎం భేటీ ముగిసింది. కేంద్ర జలశక్తి మంత్రితో తెలుగు రాష్ట్రాల సీఎంలు కీలకంగా చర్చించారు. రేవంత్ 13 అంశాల ఎజెండా ప్రతిపాదించగా జూలై 21 నాటికి కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు కేంద్రం తెలిపింది. శ్రీశైలం డ్యాం మరమ్మతులు యుద్ధ ప్రతిపాదికన కొనసాగించాలని కేంద్రం ఆదేశించింది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం డ్యాం సురక్షితకు ఇది అత్యవసరమని, ఇరు రాష్ట్రాల సమన్వయంతో పనిచేయాలని ఆయన తెలిపారు. కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు. సీఎం రేవంత్ చంద్రబాబుకే విధేయుడిగా వ్యవహరిస్తున్నారని ఆయన మండిపడ్డారు. జై తెలంగాణ అనడానికి సిగ్గు కానీ గోదావరి జలాలు అప్పచెప్పేందుకు గద్దెనెక్కేవంటూ ఆయన ప్రశ్నించారు.